ఆంధ్రప్రదేశ్ ముస్లిం సోదర సోదరీమణులకు మరియు ప్రజలకు రాష్ట్ర ఏపీఎంసీఎల్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ బక్రీద్ పండుగ త్యాగం, విధేయత, దేవునిపై నమ్మకాలకు ప్రతీక అని, ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ పవిత్రమైన పండుగ సందర్భంగా అల్లా మీ త్యాగాలను గుర్తించి మీ కోరికలు నెరవేర్చాలని, పండుగను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
ముస్లిం సోదర సోదరిమణులు ప్రతి ఏటా చాలా భక్తి శ్రద్ధలతో చేపట్టే పండుగలు రంజాన్, మొహరం, బక్రీద్. నేడు బక్రీద్ పండగ సందర్భంగా బక్రీద్ పండగ జరుపుకుంటున్న ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి బక్రీద్ ముబారక్ తెలియజేసుకుంటూ, మీరు చేపట్టే ఈ పూజా ఫలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అందాలి. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ధన కనక వస్తు వాహనాలు ప్రతి ఒక్కరి ఇంట కలగాలి. అందరు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి ముస్లిం సోదర సోదరుమణులందరూ కూడా ఈ పండగ మీరందరూ కూడా చాలా బాగా జరుపుకోవాలి. కుటుంబంతో మంచి సమయాన్ని గడపాలి. అలానే ఈ పండగ రోజున మీ మీ బంధుమిత్రులతో మంచి సమయం గడపాలని చెప్పి నేను కోరుకుంటూ సోదర సోదరి మనందరికీ హృదయపూర్వకంగా ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను. బక్రీద్ సందర్భంగా పండగ బాగా జరుపుకోండి. అందరి ఇంట అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.